ఇడ్లిపిండి దోసెపిండి లేనప్పుడు ఈ విధంగా కాలీఫ్లవర్తో రెసిపీ తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. కాలీఫ్లవర్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి నీళ్లు తీసుకోవాలండి. ఒక లోటా వరకు నీళ్లు తీసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళలోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్లు కొంచెం సేపు వేడెక్కాలండి. నీళ్ళు వేడి అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కాలీఫ్లవర్ని ఈ విధంగా లావు లావుగా కట్ చేసుకోవాలండి. లావు లావు ముక్కలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వీటిని వేడి నీళ్ళలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్లు మొత్తాన్ని నీటి మొత్తాన్ని వంచేసుకొని ఇప్పుడు మనం కొంచెం సేపు వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, ఈ కాలీఫ్లవర్ని ఈ విధంగా తురుముకోవాలి. అయితే కాడ తురమకుండా పైన పువ్వు మాదిరిగా ఉంటుంది కదండి, ఆ పువ్వు మాత్రమే తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ తురుముని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు గిన్నెలోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీరతో పాటు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అనేది చూసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే మనం ముందుగానే కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసేటప్పుడు కూడా నీళ్ళలో కూడా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కారం, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఈ కాలీఫ్లవర్కి ఈ ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను గోధుమ పిండి వేసుకుంటున్నాను. ముందుగా రెండు చెంచాల పిండి వరకు వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ ఇంకొక రెండు చెంచాల పిండి వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ తురుము మొత్తానికి పిండి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ కొంచెం జారుగా కలుపుకోండి.
ఈ విధంగా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్లోకి కొంచెం నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బన్ దోశల మాదిరిగా వేసుకోవాలి. కాలీఫ్లవర్ అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పిండిని ఇలా చిట్టి చిట్టి దోశల మాదిరిగా వేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. కాలీఫ్లవర్ అనేది మనకి పచ్చిగా కూడా ఉండదు, మనం వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి. ఈ విధంగా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే వీటికి కాంబినేషన్ వచ్చేసి చట్నీతో కూడా పనిలేదు, టమాటా కచప్ వేసేస్తే చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ కాలీఫ్లవర్ అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.